ధాన్యం డబ్బు ఇచ్చేందుకు మరో మూడు నెలల గడువట. వేలం వేసిన రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు రబీ ధాన్యంపై పౌర సరఫరాల శాఖ ఉత్తర్వులు రావాల్సిన మొత్తం మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు. ఏంది ఇది? రైస్ మిల్లర్లు దారి మళ్లించిన మూడు వేల కోట్ల విలువైన ధాన్యం సమస్య పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం మరో మూడు నెలల గడువిచ్చింది. చూసిరా, గత సర్కారు టైంలో మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలకు సంబంధించిన అంత విలువైన ధాన్యం హాంఫట్ అన్నారు రైస్ మిల్లర్లు. అందుకే మన డిఫాల్టర్స్ ఎవరైతే ఉన్నారో డిఫాల్ట్ రైస్ మిల్లర్స్ వాళ్ళు ఎవరికి కూడా ధాన్యం అమ్మలేదు రాష్ట్ర ప్రభుత్వం. పదేళ్లలో ఈ మూడు వేల మూడు వందల కోట్లకు సంబంధించిన నష్టం జరిగింది. రైతుల నుంచి సేకరించిన వడ్లను మిల్లింగ్ కోసం పౌర సరఫరాల సంస్థ ప్రతి సీజన్లో రైస్ మిల్లర్లకు కేటాయిస్తుంది. ఆ వడ్లను మారాడించి మిల్లుల బియ్యాన్ని ఇవ్వాలి. అయితే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు రబీ సీజన్లో సేకరించిన వడ్లు తడిసిపోవడం, మిల్లులో నిల్వకు స్థలాభావం, తదుపరి సీజన్ పంట రానుండడాన్ని దృష్టిలో పెట్టుకొని పౌర సరఫరాల సంస్థ ముప్పై ఐదు లక్షల టన్నుల వడ్లను పన్నెండు లాట్లుగా విభజించి ఈ వేలంలో విక్రయించింది. అమ్మేసిందట అవి. దేశవ్యాప్తంగా ఉన్న వివిధ సంస్థలు ఈ ధాన్యాన్ని వేలంలో దక్కించుకున్నాయి. నిబంధనల మేరకు బిడ్డర్లు ఆ వడ్లను మిల్లుల నుంచి తీసుకెళ్లాలి. అయితే ఆ వడ్లను అప్పటికే మిల్లర్లు దారి మళ్లించడం సమస్యగా మారింది. దాంతో ధాన్యానికి బదులుగా మిల్లర్లు డబ్బులు చెల్లించేలా సర్దుబాటు చేసుకున్నారు. సుజీరా, ఇదో పెద్ద దుకాణం. ఇది ఇది మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్తా. యో రెండు వేల ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై రెండు ఇరవై మూడు రబీ సీజన్లో సేకరించిన వడ్లు తడిసిపోవడంతో మిల్లర్ల అంటే ఈ మిల్లులలో జాగలేక నిండిపోయింది, తడిసిపోయినాయి. ఇవన్నీ గుర్తుపెట్టుకొని పౌర సరఫరాల సంస్థ ముప్పై ఐదు లక్షల వడ్లను, ఎన్ని ముప్పై ఐదు లక్షల టన్నుల వడ్లు, ముప్పై ఐదు లక్షల టన్నుల వడ్లను పన్నెండు లాట్లుగా విభజించింది. ఈ ముప్పై లక్షల్ని పన్నెండు లాట్లు. ఈ వేలం ఈ వేలం అంటే ఆన్లైన్లో వేలం వేసింది. ఈ పన్నెండు లాట్ల విభజించి ముప్పై లక్షల టన్నులను బియ్యాన్ని అమ్మింది. అయితే కొన్ని సంస్థలు కొన్నాయి. ఏవి? దేశవ్యాప్తంగా ఉన్న వివిధ సంస్థలు ఈ ధాన్యాన్ని వేలంలో దక్కించుకున్నాయి. ఎంత? ఈ ముప్పై లక్షల టన్నులను కొన్ని కంపెనీలు ఎక్స్ వై జెడ్ అనుకుందాం. సో ఇవి ఆన్లైన్లో కొనుక్కున్నాయి. కొన్న తర్వాత ఏమైంది? ఇవి ఎక్కడైతే స్టోర్ చేసిరో వాళ్ళు ఇప్పుడు ముప్పై లక్షల టన్నులు ప్రభుత్వం ఇవి వాళ్ళకి ఇవ్వాలి కదా, కంపెనీలు చూపెట్టాలి కదా. ఇక్కడ ఈ రైస్ మిల్లర్లు తడిసిపోయినాయి అని, పందికొక్కులు తిని అని వాళ్ళే పందికొక్కుల లెక్క తిని వడ్లు తక్కువ చూపెట్టారు. చూపెట్టి ఏం చేసారు? సరే ఆ వడ్లకు బదులు పైసలు ఇస్తామన్నారు ఈ కంపెనీలకు. ఇగో గవ్వే మూడు వేల మూడు వందల కోట్లు. ఆ వడ్లను మిల్లర్ల నుంచి తీసుకెళ్ళాలి. అయితే ఆ వడ్లను అప్పటికే మిల్లర్లు దారి మళ్లించడం సమస్యగా మారింది. దీంతో ధాన్యానికి బదులుగా మిల్లర్లు డబ్బులు ఇచ్చేలా సర్దుబాటు చేసుకున్నారు ఈ కంపెనీలతోటి. డబ్బులు చెల్లించింది పద్దెనిమిది లక్షల టన్నులకే. ఈ ముప్పై ఐదు లక్షలకెళ్ళి పద్దెనిమిది లక్షల పద్దెనిమిది లక్షల టన్నులకు మాత్రమే పైసలు చెల్లించారు. అయిపోయాయి. ఇక మిగతా టన్నులకి చెల్లించలేదు. ముప్పై ఐదు లక్షల టన్నుల ధాన్యాన్ని విక్రయించగా అందులో పద్దెనిమిది లక్షల టన్నులకు సంబంధించిన మూడు వేల ఐదు వందల ఇరవై కోట్లు మాత్రమే ఇప్పటివరకు పౌర సరఫరా సంస్థకు చేరినట్టు తెలిసింది. ఇంకా పదిహేడు లక్షల టన్నుల ధాన్యం డబ్బుల బిల్ బిడ్డర్ల ద్వారా సంస్థకు రావాలి. మిల్లర్ల నుంచి ధాన్యం లేదా డబ్బులు వస్తేనే ఆ మొత్తాన్ని చెల్లిస్తామని బిడ్డర్లు పౌర సరఫరాల సంస్థకు స్పష్టం చేస్తున్నారు. దీంతో మిల్లర్లకు ఇప్పటికే ఓసారి రెండు నెలలు రెండు సా రెండు సార్లు నెల నెల చొప్పున గడువు సరఫరాల పౌర సరఫరాల సంస్థ ఇచ్చింది. అయినా నిధులు రాకపోవడంతో మూడు నెలలు గడువిస్తూ పౌర సరఫరాల శాఖ మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. జరిమానా నుంచి మినహాయింపు సైతం ఇచ్చింది. ఈ క్రమంలో మిల్లర్ల నుంచి వేల ధాన్య వేలం ధాన్యం బకాయిలు సమస్యను యుద్ధ ప్రాతిపదికన పరిష్కరించాలని పౌర సరఫరాల శాఖ ఉన్నతాధికారులు జిల్లా అధికారులను ఆదేశించారు. జాయింట్ కలెక్టర్లు, జిల్లా మేనేజర్లు, అట్లనే జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారులతో ఈ కమిషనర్ శాఖ ఆ శాఖ కమిషనర్ వీడియో కాన్ఫరెన్స్ అయితే నిర్వహించాడు. సో మొత్తంగా అయ్యో ధాన్యం విషయంలో కూడా ఇంత పెద్ద దుకాణం చేసిరు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించి మొత్తం పందికొక్కలే అంతటా. ఆజన్మ జటాధారి అట. నల్గొండ జిల్లా నాంపల్లి మండలం రామ్దాస్ తాండాకు చెందిన కొర్ర రాజారాం గురూజీ వయస్సు తొమ్మిది పదుల పైమాటే, అంటే తొంభైల పైనే. ఈ వయసులో పదకొండు అడుగులకు పైగా పెరిగిన జడలు కట్టిన తన వెంట్రుకల కుర్లను తపాలాగా తలపాగా మాదిరి చుట్టుకొని పూజలు యజ్ఞాలు నిర్వహిస్తున్నారు. తాజాగా ఆయన న్యూస్ స్టూడియో పలకరించగా ఆసక్తికర విషయాలు వెల్లడించాడు. పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏనాడు క్షవరం చేయించుకోలేదని, పదేళ్ల వయసున్నప్పుడే అమో అమోధ్యలో అయోధ్యలో ఆధ్యాత్మిక యోగా యోగం తీసుకున్నానని, రామ్దాస్ తాండాలో ఓ దాత ఇచ్చిన స్థలంలో చిన్న రామాంజనేయ స్వామి ఆలయం నిర్మించుకొని నిత్య పూజలతో రామాంజనేయ భక్తుడిగా ఆధ్యాత్మిక జీవనం కొనసాగిస్తున్నానని పేర్కొన్నారు. ప్రతి శుక్రవారం తలస్నానం చేస్తానని, జడలకు కుంకుడుకాయ రసం మాత్రమే వాడతానని తెలిపిండు. సో కుంకుడుకాయ రసం వాడతాడంటే చూడురి, పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా నో కటింగ్ అట. ఆజన్మ జటాధారి అని ఒక ఆసక్తికర వార్తను అయితే కవర్ చేసారు ఈనాడు వాళ్ళు. ఇదేంది, రైలు పట్టాలను పేల్చే పేల్చివేస్తున్న మిలిటెంట్లు. నిన్న పాకిస్తాన్కి సంబంధించి ఆ ట్రైన్ని హైజాక్ చేసిరు బలూచిస్తాన్ ఉగ్రవాదులు అని చెప్పేసి మనం చెప్పినాం కదా, వేర్పాటువాదులు. బలోచ్ మిలిటెంట్లందరినీ మట్టుపెట్టాం, వారి చెరలోని బందీలను రక్షించాం. రైలు హైజాక్ ఘటనపై పాక్ సైన్యం ప్రకటన. ఇరవై ఒక్క మంది ప్రయాణికులు మృతి చెందారని వెల్లడి. రైలు ఇంకా తమ నియంత్రణలోనే ఉందంటున్న మిలిటెంట్లు. సో రైలును హైజాక్ చేసిన వేర్పాటువాద బలోచ్ మిలిటెంట్లందరినీ హతమార్చినట్లు పాకిస్తాన్ సైన్యం బుధవారం ప్రకటించింది. సైనిక దళాలు విజయవంతంగా ఆపరేషన్ ముగించాయి. హైజాక్ జరిగిన ప్రాంతంలో ఉన్న ముప్పై మూడు మంది మిలిటెంట్లను మట్టుబెట్టాం. ఇరవై ఒక్క మంది ప్రయాణికులను వేర్పాటువాదులు హత్య చేశారు. ఈ ఆపరేషన్లో నలుగురు సైనికులు కూడా ప్రాణాలు కోల్పోయారు. మిలిటెంట్ల చెరలోని బందీలను రక్షించామని సైన్యం అధికార ప్రతినిధి లెఫ్టినెంట్ జనరల్ అహ్మద్ షరీఫ్ తెలిపారు. సుమారు నాలుగు వందల ఇరవై ఐదు మంది ప్రయాణికులకు ప్రయాణికులతో క్వెట్టా నుంచి పెషావర్కు వెళ్తున్న జాఫర్ ఎక్స్ప్రెస్ను బలోచ్ లిబరేషన్ ఆర్మీ ఏర్పాటువాదులు వేర్పాటువాదులు బలోన్ బోలోన్ ప్రాంతంలో ఓ సొరంగం దగ్గర మంగళవారం హైజాక్ చేసిన సంగతి తెలిసిందే. బిఎల్ఏ మాత్రం రైలు ఇంకా తమ నియంత్రణలోనే ఉందని చెప్తున్నారు. అంటే బిఎల్ అంటే ఇదే బలోచ్ లిబరేషన్ ఆర్మీ, ఇంకా మా దగ్గర ఉంది ట్రైన్, మా ఆధీనంలో ఉందని వాళ్ళు అంటారు. లేదు అందరం ఖతం పెట్టేసినాం, ఇక మా స్వాధీనం తీసుకొచ్చుకున్నామని పాక్ ఆర్మీ అంటుంది. ఇక వీళ్ళు ఎవరి మాటలు నమ్మే పరిస్థితి లేదు. ఇరవై నాలుగు గంటల్లో బలోచ్ ఉద్యమ నేతలు జైళ్ళ నుంచి విడుదల చేయకపోతే బందీలను శిక్షిస్తామని చెప్పేసి అయితే తెలిపిరట. సో బలోచ్ మిలిటెంట్లు అందరినీ మట్టబెట్టినామని చెప్పేసి అయితే పాకిస్తాన్ వాళ్ళు చెప్తారు. ఇదో ఇది వీళ్ళకి సంబంధించిన ఒక ముచ్చట. ఓకే, విత్తనోత్పత్తికి తగ్గిన ఊతం అని చెప్పేసి కూడా వార్త చూడవచ్చు మనం. ఈ సీడ్స్ ఏవైతే ఉంటో దానికి సంబంధించిన వార్త ఇది. లక్ష్యం సరఫరా రెండు కుదింపు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో రెండు వే రెండు లక్షల డెబ్బై మూడు వేల ఐదు వందల క్వింటాల సేకరణకే నిర్ణయం. విత్తనాభివృద్ధి సంస్థ తీరుపై రైతుల ఆందోళన. రాష్ట్రంలో ప్రభుత్వ ఆధ్వర్యంలో విత్తనోత్పత్తి సరఫరా తగ్గడంతో రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. తెలంగాణలో అన్ని రకాల పంటలు కలిపి ప్రతి ఏటా రెండు కోట్ల ఎకరాల విస్తీర్ణంలో సాగవుతున్నాయి. వీటి కోసం పదిహేను లక్షల క్వింటాళ్ల మేరకు విత్తనాలు అవసరం. అందులో ఐదు నుంచి ఆరు ఆరు లక్షల క్వింటాల వరకు విత్తనాభివృద్ధి సంస్థ రాయితీతో సరఫరా చేస్తోంది. ఈ ప్రక్రియలో భాగంగా ముందే రైతులకు నాణ్యమైన విత్తనాలు సరఫరా చేసి వారి ద్వారా మళ్లీ విత్తనోత్పత్తి చేయించి వాటిని కొనుగోలు చేసి పంట కాలాల్లో రాయితీపై విక్రయిస్తుంది. అయితే ఈ సీజన్కు కొనుగోలు లక్ష్యాన్ని గతంలో ఎన్నడూ లేనంత కనిష్ట స్థాయికి తగ్గించడంతో ఆందోళనకు కారణమైంది. రైతులకే మంచి నాణ్యమైన సీడ్స్ ఇచ్చి అక్కడ పండించి మళ్ళీ వాళ్ళకి నాణ్యమైన సీడ్ తీసుకొని నెక్స్ట్ మళ్ళీ సబ్సిడీ కింద అమ్ముతూ ఉంటారు. అయితే ఈసారి కొనడమే తక్కువ ఉన్నది కాబట్టి మరి విత్తనోత్పత్తి తక్కువ అవుతుందేమో అని చెప్పేసి భయపడుతున్నట్టు. నిరుటి కంటే తగ్గిన సేకరణ లక్ష్యం. గత ఆర్థిక సంవత్సరంలో ఐదు లక్షల క్వింటాల విత్తనాలు కొన్న ప్రభు విత్తనాభివృద్ధి సంస్థ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వచ్చేసరికి రెండు లక్షల డెబ్బై మూడు వేల ఐదు వందల క్వింటాలను టెండర్ ద్వారా సేకరించాలని నిర్ణయించింది. ఇందులో వరి విత్తనాలు లక్ష డెబ్బై ఎనిమిది వేల క్వింటాలు, సోయా యాభై వేలు, శనగలు ఇరవై మూడు వేలు, వేరుశనగ యా పదిహేను వేలు, కందులు రెండు వేలు, పెసలు ఇరవై ఐదు వందల క్వింటాలు ఉన్నాయి. గత పదేళ్లలో సేకరణ లక్ష్యంలో ఇదే తక్కువ. గతంలో కూరగాయల విత్తనాలు సేకరించగా ఈసారి దాన్ని కూడా నిలిపేసింది. కూరగాయలకు సంబంధించిన సీడ్స్ని కూడా సేకరించారు కదా, ఈసారి దాన్ని కూడా నిలిపేసారు అని చెప్పేసి అంటారు. మద్దతు ధర కంటే అధికంగా చెల్లింపులు అని కూడా మనం ఒక వార్త చూస్తున్నాం. విత్తనాభివృద్ధి సంస్థ సూచనలకు అనుగుణంగా రైతులు వరి, పత్తి, మొక్కజొన్న, సోయా, కందులు, పెసలు, మినుములు, శనగలు, వేరుశనగ, జొన్న, సజ్జలు, టమాటా, మిర్చి, వంకాయ, బెండ, ఖర్జూ ఖర్జూజా కర్బూజా కర్బూజాలను విత్తనాల కోసం సాగు చేస్తున్నారు. ఈ దిగుబడులను కనీస మద్దతు ధర కంటే ఎక్కువే చెల్లించి తనే సేకరిస్తుంది. ప్రతి క్వింటా వరకు ఇరవై శాతం అదనంగా సోయాకు ఇరవై ఐదు శాతం, పప్పులకు పదహారు శాతం, ఇతరులకు పదిహేను శాతం, వేరుశనగకు తొమ్మిది వందలు అదనంగా చెల్లించి కొంటుంది. రాష్ట్ర ఆవిర్భావం మొదట్లో విత్తనోత్పత్తిలో వృద్ధి కనిపించి కొనుగోలు సజావుగా సాగాయి. ఆ తర్వాత నిధుల కొరతతో విత్తనాభివృద్ధి సంస్థ కొనుగోలును తగ్గించింది. కొన్ని వాటికి చెల్లింపులు సరిగా జరపలేదు. బకాయిల కోసం రైతులు అధికారుల చుట్టూ అయితే తిరుగుతున్నారు. సో ఇది ఆర్థిక పరిస్థితి బాగా లేదని చెప్పేసి విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్ అన్వేష్ రెడ్డి చెప్తుండే. ఏమంటున్నారంటే గత పదేళ్ళుగా విత్తనాభివృద్ధి సంస్థ నిర్వహణ సరిగా లేక నాలుగు వందల కోట్ల అప్పుల పాలైంది. సంస్థను చక్కదిద్దేందుకు ప్రయత్నిస్తున్నాం. గత యాసంగిలో నలభై వేల క్వింటాలు ఉన్న వరి విత్తనోత్పత్తిని ఈ యాసంగిలో లక్ష ఇరవై వేల క్వింటాలకు, విత్తనాల సరఫరాను పద్దెనిమిది వేల క్వింటాలకు, నుంచి ఇరవై ఎనిమిది వేల క్వింటాలకు పెంచాం. రైతులకు బకాయిలు చెల్లిస్తూ కొత్తగా కొనుగోలు చేయడం ద్వారా వారితో మళ్ళీ విత్తనోత్పత్తికి సన్నాహకాలు అయితే చేస్తున్నామంటుండు. సో మొత్తంగా.